Hi, hello, welcome to my channel friends. మేము ఇప్పుడు న్యూయార్క్లో లాంగ్ ఐలాండ్లో స్టే చేసిన హౌస్ ఇది. ఇది బాగా రిచెస్ట్ ప్లేస్ ఇది. ఇక్కడ సెలబ్రిటీస్ వాళ్ళంతా ఉండే ఏరియా అనమాట ఇదంతా. మాకు ఇక్కడ మేము ఉండడానికి ఇచ్చిన ఇల్లు ఇది. ఇదంతా ఓపెన్ ప్లేసు హౌస్ ఇది. ఈ హౌస్ చాలా బాగుంది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే మీరు కూడా ఈ ఎంజాయ్ చేస్తారని ఈ హౌస్ వీడియో చేసాము. ఒకసారి ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం హౌస్ ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము న్యూయార్క్లో చాలా బాగున్నాం. అదే మా పాప లాంగ్ డ్రైవ్ చేసుకుని న్యూయార్క్ వచ్చాం కదా, అలాగే ఇక్కడ ఒక మంచి హౌస్ ఇచ్చారు. ఆ హౌస్ చూస్తే చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేము. అలాగే మీరు కూడా ఎంజాయ్ చేస్తారని హౌస్ వీడియో తీసుకుంటున్నాం. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఇది ఎంట్రన్స్, ఇది
ఎంట్రన్స్ డోర్. ఇది ఎంట్రన్స్లోనే చక్కగా ఇలాగ అన్ని పాతకాలం నాటి వస్తువులు ఉన్నాయి ఇక్కడ. అన్ని వుడ్ వర్క్స్. చూసారు ఇక్కడ ఈ అద్దం, ఇది ఎంత బాగుంది, ఇలాగా బాగా డెకరేట్ చేశారు. అలాగే ఇక్కడ నుంచి వస్తే ఇది లివింగ్ రూమ్. ఇది పిల్లలు చదువుకోవడానికి మొత్తం అన్ని వస్తువులు కూడా పాతకాలం నాటి వస్తువులు. టీవీ ఉంది ఇక్కడ రూమ్లో. ఈ సోఫాలు ఇలాగా చక్కగా బాగున్నాయి. మొత్తం బుక్స్ అంతా ఓపెన్ ప్లేస్, చక్కగా బయట మొత్తం బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి కూర్చొని చూస్తుంటే. ప్రతి వస్తువులు కూడా వుడ్తో చేశారు. ఇవి చైర్స్ కూడా మహారాజు టైప్ అలా ఉన్నాయి. ఇవి డిజైన్ మొత్తం ఇటుది. అన్ని వస్తువులు కూడా ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇక్కడ లివింగ్ రూమ్ ఇది. ఇక్కడ కాన్ఫరెన్స్ అవన్నీ జరిగినప్పుడు చక్కగా కూర్చొని మాట్లాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఏమన్నా గేమ్స్ ఇక చక్కగా గేమ్స్ అవి ఆడుకుంటారు ఇక్కడ కూర్చొని. బాగుంది ఇది కూడా. అలాగే ఇక్కడ బాగా చల్లగా ఉంటుంది కదా, ఇక్కడ చక్కగా కట్టెలు పెట్టుకొని మంటలు పెట్టుకుంటారు దీంట్లో ఇది. అలాగే ఈ లివింగ్ రూమ్కి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా కబోర్డ్ ఇచ్చారు. ఇందులో అయితే చాలా బాగున్నాయి వస్తువులు. ఎంత ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి అసలు, అన్నీ బాగున్నాయి. కప్పు సాసులు అన్నీ అంత వెరైటీ వెరైటీగా పెట్టారు. ఇది చక్కగా కూర్చొని బుక్స్ అవి చదువుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక కబోర్డ్ ఉంది. ఈ కబోర్డ్లు అన్నీ పూర్వకాలం నాటి వస్తువులు ఇవి డెకరేటివ్ ఐటమ్స్లో పెట్టుకున్నారు. బాగున్నాయి ఇవి కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి ఇది వాష్రూమ్. ఇది చక్కగా రెండు సింకులు ఇచ్చారు. ఇంకంతా హాట్ వాటరే వచ్చింది. అలాగే క్లోజెట్ ఇది, మామూలుగా బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి హ్యాంగర్స్ అవన్నీ ఇస్తారు. ఇలా మొత్తం మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇక్కడే మేము పడుకుంటున్నాం. ఇలా సోఫాలు అన్నీ భలే ఉంటాయి ఇవి. అలాగే ఈ బెడ్కి ఇది ఏంటో వుడ్తో చేశారు, రిలాక్స్ అవ్వడానికి కూర్చోటానికి. అలాగే ఇది సోఫా, ఇది కూడా వుడ్ వర్క్ ఇది. ఇక్కడ మళ్ళా ట్యూబ్ లైట్స్ ఉండవు, ఈ ల్యాంప్స్ ఏమంటే టేబుల్ ల్యాంప్స్ ఇవి. అలాగే ఈ రూమ్లో కూడా ఒక టీవీ ఉంది. ఇది స్టడీ టేబుల్. ఇది అన్నీ వుడ్తో చేశారు. పైన బెడ్రూమ్స్ చూద్దాం. కార్పెట్ వేశారు. అలాగే ఇప్పుడు ఒక బెడ్రూమ్ ఇది. ఇక్కడ కూడా అన్ని వుడ్తో చేసి మొత్తం వుడ్ వర్క్ ఎక్కువ ఉంది. ఇక్కడ మొత్తం హౌసే చెక్కలతో ఉంటుంది గోడలు అవన్నీ, ఎందుకంటే ఇక్కడ బాగా చలి కదా, ఈ వుడ్తో అయితే బాగుంటుందని ఇక్కడ ఇలాగే కట్టుకుంటారు హౌసెస్. చూసారా, చాలా బాగుంటుంది. పాతకాలం వస్తువులు, వుడ్ వర్క్ మొత్తం. టేబుల్ ఇక్కడ కూర్చొని చక్కగా రిలాక్స్ అవ్వచ్చు. అలాగే క్లోజెట్ ఇది. ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ ఇది. ఇది ఒక రకం అన్నమాట. ఇది ఇలా చక్కగా గ్లాస్ డోర్ అది వచ్చింది స్నానం చేయడానికి. బెడ్రూమ్ ఇది. ఈ గెస్ట్ బెడ్రూమ్కి వాష్రూమ్ ఇది. వాష్రూమ్లన్నీ ఇలా ఉంటుంది షవర్ అది. ఇది చూసారు డోర్లా ఉంది. ఇక్కడ ఒక కబోర్డ్, ఎక్స్ట్రా బెడ్ షీట్స్ అవన్నీ పెట్టుకోవడానికి ఇలా పెట్టారు. ఇది కూడా ఎంట్రన్స్ ఉంటుంది. ఇది గ్యారేజ్. ఇది కార్స్ అవి పెట్టుకోవడానికి, ఇంకా ఏమన్నా వేస్ట్ సామాన్లు అన్నీ, ఇవన్నీ ఎవరి పనులు అలా చేసుకుంటారు కదా, అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ అసలు. ఇది గ్యారేజ్ ఇది.
అలాగే ఇక్కడ బయట నుంచి వస్తే షూస్ అవన్నీ పెట్టుకోవటానికి. ఇంకా మా పాపాలు వర్క్కి సంబంధించినవన్నీ వేసుకొని వెళ్ళాలి బీచ్ దగ్గరికి, మొత్తం ఇక్కడే పెట్టుకుంటారు ఇవి. అలాగే మా పాప ఆఫీస్ రూమ్ ఇది. వర్క్ ఆ బీచ్కి వెళ్ళి వచ్చాక వర్క్ కూడా బాగా చేసుకోవాలి ఇక్కడ. అలాగే ఇది ఒక వాష్రూము. ఇక్కడ వాషింగ్ మిషన్స్ ఉంటాయి. ఇందులో ఫస్ట్ బట్టలు వేసుకొని అయిన తర్వాత డ్రై కోసం ఇందులో వేసుకోవాలి. అలాగే ఇది ఒక వాష్రూము, ఇది ఇక్కడ ఒక వాష్రూమ్ ఇది. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇది కిచెన్. కిచెన్ కూడా చాలా బాగుంది. ఇది ఫ్రిడ్జ్. ఇది ఇల్లు చాలా పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉండాలి ఇక్కడ. ఇది డబుల్ డోర్. ఇక్కడ అంతా అన్ని ఐటమ్స్ ఏమైనా ఉంటే ఇక్కడ పెట్టుకుంటారు. అలాగే ఇవి మిగిలిన వెజిటబుల్స్, ఎగ్స్, మొత్తం ఆల్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఇది వెజిటబుల్స్ అవి చాప్ చేసుకోవడానికి, కట్ చేసుకోవడానికి. అలాగే స్టవ్ ఇది 4 పొయ్యిలు ఉంటాయి. ఇది ఓవెన్, ఇది కేక్స్ అవి చేసుకోవడానికి. ఇది ఫుడ్ అవి హీట్ చేసుకోవడానికి. అన్నీ కూల్గా ఉంటాయి, ఏది వండినా కానీ కంపల్సరీ వేడి చేసుకొని తినాలి. అలాగే ఇక్కడ కప్బోర్డ్స్ చూద్దాం, వాటిలో ఉన్న ఐటమ్స్ చూద్దాం ముందు. ఇగో ఇది చక్కగా ఎంతమంది వచ్చినా సరిపడా సామాన్లన్నీ సర్ది పెట్టారు ఇక్కడ, కప్స్ అవన్నీ. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. గిన్నెలు అంత గాజువేనివి, చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, ఇది కాఫీ వేసిన ఇది ఇక్కడ చక్కగా హాట్ వాటర్ పోసి మనం కాఫీ ఇది పెట్టుకుంటే ఇక్కడికి వచ్చేస్తుంది. ఇది కూడా మీకు ఒకసారి నేను చేసి, ఇది మొత్తం గ్లాస్ ఐటమ్స్, జ్యూస్ తాగడానికి, డ్రింక్ తాగడానికి చాలా బాగున్నాయి అసలు. చూసారు కదా ఎంత గ్లాసులు వెరైటీ వెరైటీగా ఉన్నాయి అసలు. సెట్ ఇది ఒక రకంవి. మొత్తం ఈ ప్లేట్స్ ఇవన్నీ. డిష్ వాషర్ ఇది గిన్నెలే తోముకోవడానికి. ఇగో ఇందులో నీట్గా పెట్టుకుంటే క్లీన్ అయ్యి వచ్చేస్తాయి. కానీ చాలా నీట్గా తెల్లగా భలే ఉంటున్నాయి గిన్నెలు మాత్రం. డైనింగ్ ఏరియా ఇది, డైనింగ్ టేబుల్ చైర్స్ ఉన్నాయి. ఇది టేబుల్ బాగుంది కదా. అలాగే ఈ డైనింగ్ టేబుల్, డైనింగ్లో ఇక్కడ ఒక కప్బోర్డ్ వచ్చింది. ఇక్కడ కూడా చాలా బాగా డెకరేట్ పెట్టారు ఐటమ్స్ ఇవన్నీ, బౌల్స్, పెద్ద పెద్ద మగ్గులు, చిన్న చిన్న కప్పులు, సాసర్లు ఇలాగే. ఇదిగోండి, ఇది పాతకాలం నాటి గడియారం, బాగుంది ఇది. ఇది మైక్ అని కూడా అంటాం మనం. చిన్నప్పుడు చక్కగా ఇందులోనే పాటలు వినేవాళ్ళమి.
ఫ్రెండ్స్, ఇది సిట్టింగ్ ఏరియా. ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి చక్కగా కూర్చొని కాఫీ తాగొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ బాగా వింటర్ అనమాట. ప్రజెంట్ వర్షం కూడా పడుతుంది ఇక్కడ. ఇలా కూర్చొని ఎంజాయ్, సమ్మర్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేయడానికి. సోఫాలు ఎంత బాగున్నాయి అసలు, సోఫాలు అన్నీ కలర్ కాంబినేషన్ బాగుంది ఇక్కడ. ఇదే మా అమ్మాయికి ఇచ్చిన హౌస్. ఇది లాంగ్ ఐలాండ్. ఈ ఏరియాలో రెంట్ కానీ మనం పర్చేస్ చేయాలన్నా చాలా కాస్ట్ ఉంటుంది. ఇలాంటి హౌస్లో మేము బాగా ఎంజాయ్ చేస్తున్నాం. అలాగే మీ అందరు కూడా ఈ హౌస్ చూసి ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో చేసాము. ఈ వీడియో కానీ మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.